హలో హాయ్ అందరికీ నమస్తే, నేను మీ క్రేజీ పిల్ల. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. నేను అలా దారిని పోతుంటే ఈ ముద్దుగుమ్మలందరినీ చూసి ఆగిపోయా. నాకు అప్పుడు అర్థమైంది అది ముగ్గులు పోటీ అని. నాలాంటి జాతిరత్నం ఒకటి నాకు స్టార్టింగ్ లోనే తగిలింది, అది మీరే చూడండి.
ఏ ఇదేంటి ఇదేంటి ఇది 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 ఏం రాస్తున్నావు? ఏ హ్యాపీ స్పెల్లింగ్ అది కాదు, రాంగ్. మరి చెరిపేయి, లేదంటే నీకు ప్రైజ్ రాదు.
ఈ ముగ్గులు పోటీ చూడగానే నాకు వెంటనే మా ఊరు గుర్తొచ్చేసింది. ఏదో నాకు ఇష్టమైన జాబ్ చేద్దామని హైదరాబాద్ వచ్చేసానే కానీ సంక్రాంతి పండగ అంటే మన పల్లెటూరు తర్వాతే కదండి ఎక్కడైనా. నేను కూడా ఈ పిల్లల్లాగానే మా ఊరు సంక్రాంతి ముగ్గుల పోటీలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ముగ్గేశాను. అయితే సంక్రాంతిలో పెళ్ళేంటి అని పక్కెళ్ళి ఆడుకోమన్నారు. మొత్తం నేను ఒక 4-5 సార్లు వేసుంటాను, కనీసం ఒక్కసారి కూడా ప్రైజ్ రాలేదు. ఆడపిల్లలు ఇంటికి మహాలక్ష్మి అంటారు. ఈ పిల్లలందరినీ ట్రెడిషనల్ వేర్లో చూసి నాకు అది నిజమే అనిపించిందండి. ముద్దు ముద్దుగా చిన్న చిన్న లంగా ఓణీలు కట్టుకుని ఎంత అందంగా ఉన్నారు కదా. వీళ్ళ స్కూల్ పెద్దది కాదు, వీళ్ళ ఏజ్ పెద్దది కాదు, కానీ ఈ స్కూల్ లాగానే ప్రతి స్కూల్లోనూ కొన్ని పండుగల్ని మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే అంతరించిపోతున్న మన సాంప్రదాయాలు ఇంకొన్ని సంవత్సరాలు బతుకుతాయి. లేదంటే అనగనగనగా ఒక సంక్రాంతి అని చెప్పుకోవాల్సిందే. ఇప్పుడు చూడు చదువు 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 అంటే ఎలా చదవాలనిపిస్తుందండి. అప్పుడప్పుడు ఇలాంటి ముగ్గుల పోటీలు, పాటల పోటీలు, ఆటల పోటీలు పెడుతూ ఉంటే కనీసం అప్పుడప్పుడైనా స్కూల్కి వెళ్ళాలనిపిస్తుంది కదా. అర్థం చేసుకోరు. అలా అని ముగ్గులు పెట్టే వాళ్ళకి నాలెడ్జ్ లేదనుకోకండి డ్యూడ్. ముగ్గు డిజైన్ బాగుండడానికి డిజైనింగ్ స్కిల్స్, మంచి కలర్స్ వేయడానికి పెయింటింగ్ స్కిల్స్, వాళ్ళు ఇచ్చిన టైం డ్యూరేషన్లో ఫినిష్ చేయడానికి టైం మేనేజ్మెంట్ స్కిల్స్, ఇవన్నీ కాకుండా మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటారే టైం అయిపోయింది టైం అయిపోయింది అన్నప్పుడు ఆ ప్రెజర్ని హ్యాండిల్ చేసే క్యాపబిలిటీ అండ్ అన్నింటినీ మించి ముగ్గు పట్టుకొని పెట్టడం రావాలండి. ఇదంతా సరే కానీ మనం స్కూళ్ళలోనైనా కాలేజెస్లోనైనా లేదంటే ఇంటి దగ్గరైనా ఆడపిల్లలు ముగ్గుల పోటీల్లో పోటీ పడడం మనం చూసాం. కానీ ఇక్కడ ఫస్ట్ టైం నేను ఈ అబ్బాయిలందరూ ముగ్గుల పోటీల్లో పోటీ పడడం చూస్తున్నాను. ఈ అబ్బాయిలను చూసి నాకు ఒక డైలాగ్ గుర్తొచ్చింది, మీరందరూ ఒక తరానికి ఇన్స్పిరేషన్ రా. వీళ్ళు కూడా పాపం కింద మీద పడి ఏదో ఒకలాగా ట్రై చేసి, నేను ఇందాక చెప్పానే టైం మేనేజ్మెంట్ స్కిల్స్, వాటిని డెవలప్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారనిపించింది. ఈ ముగ్గుల పోటీ దగ్గర నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ పిల్లలందరికీ టీచర్స్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారనమాట. చిన్నపిల్లలు కదా, ఇలాగే నా టీచర్స్ నన్ను సపోర్ట్ చేస్తుంటే చాలా బాగుండేది. ఎప్పుడు చూడు క్లాస్కి లేటుగా వచ్చాను కదా అని బయటికి పొమ్మడమే కానీ టాలెంట్ని గుర్తించలేదు. ఇందాక నుంచి నేను చెప్పేదంతా వింటున్నావు, ఒక లైక్ కొట్టొచ్చు కదా బాస్. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయి సంక్రాంతి పండుగని. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసేయి, ఇంకొన్ని కబుర్లు చెప్తాను.